హాయ్, హలో, నమస్కారం అండి. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు థర్డ్ పార్టీ మీ పర్సన్ తోటి చాలా గొడవకు దిగిందంట, దాని గురించి మనము మాట్లాడుకుందాము. ఈ థర్డ్ పార్టీ అనేది మనము ఏదైనా సిచ్యువేషన్స్కి సింక్ చేసుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి రిలేటెడ్గా ఉంటుంది. దాన్ని ఎలా రిలేటెడ్గా అనిపిస్తుందో మీరు దాన్ని మీకు రిలేటెడ్గా అనిపించిన సిచ్యువేషన్కు సింక్ చేసుకోండి. ఇది మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. మీకు రెజనేట్ కాకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude, ఓం నమ శివాయ. మీ ఏంజిల్స్కి కూడా thank you చెప్పండి. థర్డ్ పార్టీ ఈరోజు మీ పర్సన్ తోటైతే చాలా అయితే గొడవకు దిగారండి. ఎందుకంటే తనకు తన దగ్గర మీ పర్సన్ నుంచి తనకి ఎలాంటి ప్రాఫిట్స్ అనేటివి లేవని, మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎలా చులకన భావనతోటి, హేళన భావనతోటి అయితే చూశాడో, మీ పర్సన్ని థర్డ్ పర్సన్ కూడా అదే విధంగా హేళన భావంతో, చులకన భావంతో అయితే చూస్తున్నారట అండి. అందుకే మీ పర్సనుకు ఈరోజు మీరైతే చాలా గుర్తుకు వస్తున్నారంట. మనము ఎదుటి వ్యక్తికి ఏమిస్తే మనకు కూడా అదే తిరిగి వస్తుందని మీ పర్సన్ అయితే ఇప్పుడు తన మనసులో రిగ్రెట్ భావంతో చాలా పశ్చాత్తాపంతో కుమిలిపోయి ఈ మొత్తము తన బాధని ఎవరికి చెప్పుకోలేక, ఒక పర్సన్కి ఎవరికైనా చెప్పినా కూడా తనని ఎక్కడ చులకన భావంతో, హేళన భావంతో కించపరుస్తారని మీ పర్సన్ అయితే ఎవరికి కూడా తన ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేటివి వ్యక్తం చేస్తలేడంట. తన లోపల తానే తన ఎమోషన్స్ అన్నీ దాచుకొని పెట్టుకొని ఉంటున్నాడట అండి. మీ పర్సను తన థర్డ్ పార్టీ దగ్గర ఎంత మనీ అయినా, టైం అయినా, ఏవైనా తన పైన ఎఫర్ట్స్ ఎంత పెట్టినా కానీ మీ వాళ్ళ థర్డ్ పార్టీ అయితే ఇవేనా ఇంకా కావాలి అని అయితే మీ పర్సన్ అయితే డిమాండ్ చేస్తుందట అండి. ఇది మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మన లైఫ్లోకి రానివ్వద్దండి. ఎవరైతే అడుగు పెడతారో ఆ పెట్టనిచ్చిన వాళ్ళకే ఇబ్బంది అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎలా ఒక వ్యక్తిని ఎలా ఆకర్షిస్తారంటే ఎమోషనల్గా ఆకర్షిస్తారండి. మన వాళ్ళ కంటే వాళ్ళు మనకి ఎక్కువ కాదు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు, మన బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగానైనా, మన పిల్లల పరంగానైనా, మన family first of all important. మన ఫ్యామిలీ తర్వాతనే మనకి ఎవరైనా, ఎవరో థర్డ్ పర్సన్ మనకి ఎందుకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారండి? వాళ్ళు మన దగ్గర లాభం అనేది ఉంటేనే మనతోటి ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా చేస్తారండి. ఎలాంటి లాభం లేనిది ఎలాంటి థర్డ్ పర్సన్స్ వాళ్ళు అనే వాళ్ళు ఎవ్వరు కూడా హెల్ప్ చేయరు. ఎందుకంటే ఈ రోజులల్లో ఒక మనిషికి ఇంకొక మనిషి హెల్పింగ్ నేచర్ అనేది మనుషులకి తగ్గిపోయింది. అలాంటప్పుడు ఎవరో థర్డ్ పర్సన్ని నమ్మేసి మనము వాళ్ళపైన మన పర్సన్స్ని, మన ఫ్యామిలీ మెంబర్స్ని, మన వైఫ్ని కానీ, మన సొంత వాళ్ళని కానీ, మన వాళ్ళని నెగ్లిజెన్స్ చేసి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళేసి వాళ్ళు మమ్మల్ని ఇలా చేశారు అలా చేశారు అని చెప్పుకోవడం కూడా మూర్ఖత్వం అండి. మూర్ఖులే థర్డ్ పర్సన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తారండి. కరెక్ట్ పర్సన్స్ ఎవరు కూడా థర్డ్ పర్సన్స్కి ప్రిఫరెన్స్ అనేది ఇవ్వరు. చెడుపకురా చెడవు అనేది ఈ థర్డ్ పర్సన్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చే వ్యక్తులకు కరెక్ట్గా వర్తిస్తుందండి. వీళ్ళు మా వ్యక్తి మా పర్సన్ అనే వ్యక్తులకు వీళ్ళు సొంత వాళ్ళకి ద్రోహం చేస్తారండి. వీళ్ళు అదర్ పర్సన్స్ దగ్గర వీళ్ళు మోసపోవడం అనేది జరుగుతుందండి. ఈ థర్డ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే గోడ మీది పిల్లిలాగా ఉంటుందండి. అంటే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే వీళ్ళ సొంత వ్యక్తులతోటి ప్రాఫిట్ అనేది ఉండదని వీళ్ళు అదర్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే ఏదో రిచ్ లైఫ్ ఉంటుందని, లేకపోతే ఏదో సాధిస్తాము, ఏమో బిజినెస్ ఆఫర్స్ ఉంటాయని వీళ్ళు థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటారండి. కానీ అసలే లాభం లేనిది వీళ్ళని థర్డ్ పర్సన్స్ ఎందుకు రాణిస్తారండి? Third persons first of all వీళ్ళకి లాభం ఉంటే ఈ పర్సన్స్ ద్వారా లాభం ఉంటేనే వీళ్ళు థర్డ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి వీళ్ళని అనేది రాణిస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారండి. ఎమోషనల్గా అయ్యో మీ పర్సన్స్ ఇట్లా చేస్తానులా అండి, మీ ఫ్యామిలీలో ఇలా జరుగుతుందా, అయ్యో మా ఫ్యామిలీలో గిట్లా జరుగుతుందండి, మీరు ఇంత మంచిగా చేసినా మీ ఫ్యామిలీలో ఇలా ఉంటున్నారా మీ పర్సన్ అయితే, అయ్యో మీ భర్త మిమ్మల్ని ఇట్లా చూస్తున్నారా అని వైఫ్కి అంటారండి. మీ భార్య అలా చేస్తుందా అని భర్తని అంటారండి. అన్న తర్వాత వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఏదో ఎఫర్ట్స్ పెట్టినట్టు ఎవ్వరండి వాళ్ళు మనల్ని మంచిగా చూడడానికి ఎందుకు చూస్తారు? మన అమ్మ అయితే మనల్ని కొట్టదా, మన నాన్న అయితే మనల్ని తిట్టడా, మన భర్త అయితే మనల్ని అంటారు కదా, మన అనుకుంటేనే కదా వాళ్ళు మనతోటి యుద్ధం చేసేది. థర్డ్ పర్సన్స్కి ఏం అవసరం? వాళ్ళు ఎందుకు మనకి ఎమోషన్ బూస్ట్ అనేది ఇస్తారు? వాళ్ళ ప్రాఫిట్ అనేది ఉంటేనే వాళ్ళకి మనతోటి ఏ ఎమోషనల్గా అయినా, లేకపోతే ఫిజికల్గా అయినా, లేకపోతే ఆర్థికంగానైనా మనతోటి వాళ్లకు ప్రాఫిట్ అనేది ఉంటేనే థర్డ్ పర్సన్స్ మనతోటి ఫ్రెండ్షిప్ చేస్తారు. అది మనం గ్రహించాలి. లేకపోతే జీవితాలు సర్వనాశనం అయిపోతాయండి. థర్డ్ పర్సన్స్ మన వాళ్ళని మనకే చెడ్డగా చెప్తున్నారంటే వాళ్ళంత బ్యాడ్ పర్సన్స్ లేరు.
మన వాళ్ళు మనకి ఎందుకు శత్రుత్వం అవుతారండి? మనల్ని శత్రువులు చేసేందుకు, మనల్ని కన్నది పెంచి పెళ్లి చేసి అన్ని చేసేందుకు. భార్యకు భర్త ఎందుకు శత్రువు అవుతాడు? భర్త భార్యకు ఎందుకు శత్రువు అవుతుంది? అర్థం చేసుకోవాలి. Third persons very danger. వీళ్ళు మన లైఫ్ తోటి ఆడుకొని లాస్ట్ మన జీవితాన్ని సర్వనాశనం చేస్తారండి. థర్డ్ పర్సన్స్ వల్ల మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే చాలా బాధపడుతూ ఉన్నాడు. మీకు చేసిన దానికి కూడా మీ పర్సన్ అయితే మనసులో ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నారండి. కానీ ఇప్పుడు పడితే ఏం లాభం అండి? ఫస్ట్ ఆఫ్ ఆలే ఉండాలి. జీవితం సర్వనాశనం అయిపోయినాక మా పర్సన్ ఇలా, మా పర్సన్ అలా అని అంటే అదేదో అంటారు కదా అండి, చెల్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడ్డాక ఏం లాభం అని, చెర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడ్డాక ఏం లాభం అని, అలా ఉంటుందండి పరిస్థితి. భార్యాభర్తలు ఒకరిపైన ఒకరికి నమ్మకం అనేది ఉండాలి. వాళ్ళ రిలేషన్షిప్ పైన వాళ్ళకి నమ్మకం లేనప్పుడే ఈ థర్డ్ పర్సన్స్ అనేవాళ్ళు మన రిలేషన్లోకి ఎంట్రీ అనేది ఇస్తారండి. కానీ భార్య అయినా భర్త అయినా ఎవ్వరు కూడా వాళ్ళ రిలేషన్షిప్లోకి థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయొద్దు. చేసి వాళ్ళు ఎవరండి మనల్ని ఆడించడానికి? మనము భార్య భర్తనైనా భర్త భార్యనైనా పెళ్లి చేసుకొని థర్డ్ పర్సన్ చేత మనల్ని ఎవరు ఆటాడించడానికి కాదు కదా. మనం వాళ్ళ చేతిలో కీలుబొమ్మలం కావడానికి కాదు కదా. మనది మన హౌజ్, మనం ఆ ఇంటికి రాజు రాణి, అలా మనం అనేది ఉండాలా.
పెళ్లి చేసుకొని భర్తకు కానీ భార్యకు కానీ ద్రోహం చేసేదందుకా అండి, తన జీవితాన్ని నాశనం చేసేదందుకు? ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఇందులో ఎవరి అయినా నేను మనోభావాలు కనుక దెబ్బతీసినట్టు మాట్లాడితే సే సారీ అండి. ఎమోషనల్గా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది కరేజ్ అండి. మనకు కరేజ్ అనేది ఉంటే ఎంతటి క్రిటికల్ సిచ్యువేషన్స్ అయినా మనం ఫేస్ చేయగలుగుతాం. మనకు 100 మంది శత్రువులు ఏకమైనా కానీ మన ధైర్యం అనేది ఒక్కటి ఉంటే మనం ఎంతమంది శత్రువులు వచ్చినా మనం జయించగలుగుతాం. ధైర్యం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాలి. మనకి ఎన్ని క్రిటికల్ సిచ్యువేషన్ అనేది కల్పించినా కానీ థర్డ్ పర్సన్ మన పర్సన్కి కలిగిస్తే, మన పర్సన్ మనకు కలిగిస్తాడంటే మనం కోల్పోవాల్సింది మన ధైర్యం కాదండి. ఎదుటి వ్యక్తులకు మనం ధైర్యం అనేది కోల్పోయేలాగా చేయాలి. అది అలా ఉండాల. ఎవరండి మన లైఫ్లోకి వచ్చి ఎవరో కమాండ్ చేయడానికి? మన వాళ్ళైతే మనల్ని కమాండ్ చేస్తే మన బ్లడ్ రిలేషన్ ఉన్నది కాబట్టి మనల్ని డిమాండ్ అండ్ కమాండ్ చేయగలుగుతారు. థర్డ్ పర్సన్ ఎవరండి మన లైఫ్ పైన, మన ఇంటి పైన, మన పైన పెత్తనం చేయడానికి? వాళ్ళకి ఎవరికి ఎలాంటి రైట్స్ అనేటివి ఇవి ఉండవు కదా అండి. నేను కొంచెం ఎమోషనల్ అయ్యే చెప్పానండి, సే సారీ. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎన్నో విధాలుగా మీకు అది రిలేటెడ్గా ఉంటుందండి. ఇది మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి.